పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ప్రధాన కేంద్రం ఉండి రాజులపేటలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, వేద మంత్రోచ్చారణలతో స్వామివారిని మహోత్సవంగా అభిషేకించారు. అనంతరం ఆలయ సభ్యులు మంతెన సాయి లచ్చిరాజు, ముద్దునూరి బాలకృష్ణరాజు, తోటకూర నాని తదితరులు మాట్లాడుతూ ఈ ఆలయం 75 సంవత్సరాల చరిత్ర కలిగి ఎంతో విశిష్టతను అందుకున్నదని తెలిపారు. సంతానం లేని వారు దర్శిస్తే సంతానాన్ని ప్రసాదించే దైవంగా స్వామివారికి పేరుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇలా రండి ఎదరక ఎన్నాళ్ళు ఉంటారు చీకట్లోనే, ఇంక వయసు అయిపోయాక.
భక్తమహాశయులకి నమస్కారాలు. ఉండి సుబ్రహ్మణ్య స్వామి గుడి అంటే భక్తులకి ఎంతో ఆనందకరమైన గుడి ఇది. చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది తరలి వచ్చి ఈ షష్ఠి రోజుని స్వామివారి ఆశీస్సులు తీసుకుని వెళ్తూ ఉంటారు. స్వామివారి ఆశీస్సులు తీసుకున్న వాళ్ళు పిల్లలు కోరికలు కోరుకున్న వాళ్ళు కోరికలు తీరుతాయని ఎంతో నమ్మకం. ఈ గుడిని 75 సంవత్సరాల నుంచి తోటకూర సింగరాజు గారు అని ఆయన స్థాపించారు. తర్వాత సాయి లచ్చిరాజు ఇతర సభ్యులందరూ దీన్ని డెవలప్ చేస్తున్నారు. దీన్ని ఎంతో వృద్ధిలోకి తీసుకొచ్చారు. ఈ గుడికి స్వామికి నమస్కారాలు చేసుకుని ఆశీస్సులు తీసుకుని చాలా మంది ఆనందంతో ఉన్నారు.